ఈరోజు కాకానికి వద్దరెడ్డి పుణ్యమ అంటూ ఈ కోర్టులో ముద్దాయిగా నిలబడాల్సి వచ్చింది ఆయన ఆనందయ్య మందు విషయంలో నా మీద ఒక తప్పుడు కేసు పెట్టారు వచ్చి కోర్టులో వాయిదాకి నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది సో అన్ని పక్కన పెడితే ఇటువంటి చాలా కేసులు పెట్టి ఉంటారు ఇంక ఎన్ని వాయిదాలకి రావాల్సి వస్తుందో ఏందో ఇంక న్యాయస్థానాలు ఎదుట అందరూ సమానం ఎవరు స్పెషల్ కాదు రేకపోతే మొన్న నేను హైదరాబాద్లో ఉండ ఆయన మాట్లాడినాడు నాకు కోట్లు కోట్లాస్తుంది నెల్లూరులో ఆఫీస్ కొనేసాను అక్కడ బెంగళూరులో విల్లా కొన్నాను హైదరాబాదులో నా కూతురికి విల్లా కొనిచ్చాను ఇవన్నీ మాట్లాడావు సరే నా కర్మ ఇప్పటికీ నాకు ఆ సింగపూర్ మలేషియా హాంకాంగ్లో వెయ్యి కోట్లు ఏడు ఉన్నాయో చూపివు ఇప్పుడు రెండు వేల పదహారులో చెప్పినావు ఇంచుమించు తొమ్మిదేళ్ళు అయిపోయింది అది ఎక్కడుందో అంటే చూపివు ఇంకొక నాలుగైదు వందల కోట్లు చెప్పావు అవి చూపించవు నా అల్లుడికి నేను కొనియబడ్లే అరవై ఏళ్ళ నుంచి వాళ్ళ వాళ్ళ తాత కాంట్రాక్టర్ శ్రీశైలం కాంట్రాక్టర్ షార్ కాంట్రాక్టర్ వాళ్ళ ఫాదర్ కాంట్రాక్టర్ ఇప్పుడు నా అల్లుడి కాంట్రాక్టర్ చాలా రాష్ట్రాల్లో వాళ్ళ కాంట్రాక్టర్స్ వాళ్ళు నన్ను ఆదుకుంటారు నా కొడుకుని నన్ను ఎలక్షన్లు రాజకీయ ఖర్చులు వాళ్ళకి నేను విల్లా కొనిచ్చానంటావు ఒక్క మాట నేను నోటి గుండా నిజం రాదు నెల్లూరు ఆఫీస్ కొన్నానన్నావు అది నాకు ఇప్పించేసి మా మా వర్మ కొడుకు అక్కడ బెంగళూరులో ఇంట్లో ఉండాడు రాజు అది నేను కొనేశానంటావు పచ్చబద్ద నేను స్ట్రైట్గా నిన్ను ఒకటి అడుగుతుండ మార్చి పదహారు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది ఆ సంగతి పదిహేను తెలుసు మార్చి పదిహేను రేపు ఎలక్షన్ కమిషన్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పదహారో తేదీ ఎన్నికల షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది రేపటి నుంచి కోడ్ వస్తుంది మార్చి పదిహేను ఒక జీకేఎస్ కంపెనీ నీ బినామీ కంపెనీ పేరుతో రామ్దాస్ కంట్రీలో యాభై ఏడు ఎకరాల చిల్లరా ఎకరా కోటి చిల్లర ఒక కోటి ఇరవై ఒకటిన్నర కోటి లేవుట్లు వేస్తే మూడు కోట్లు అర్ధరాత్రి జీవో అర్ధరాత్రి గవర్నమెంట్ నుంచి నీ అల్లుడి కోసం జీకేఎస్ కంపెనీకి జీవో దానికి నీ అల్లుడికి సంబంధం లే జీవో వచ్చిన తర్వాత మిడ్ నైట్ ఆయన సీఓ నీ అల్లుడు సీఈఓ ఆ తర్వాత అదే రోజు రాత్రి జెడ్ నెల్లూరులో మీకు అది ప్రొసీడింగ్స్ ఇచ్చేయటం ఎప్పుడు అంత మార్చి పదిహేను అర్ధరాత్రి దానికి ఏం మాట్లాడతావు నువ్వు పదిహేను లక్షల లెక్కన కొట్టేసావు ఎంత వాల్యూ నువ్వు ఎకర పదిహేను ఇద్దరు రైతులకు కలిపి సగం సగం చేసావు దానికి ఏం మాట్లాడతావు రెండు వేల పదహారులో ఆరు లక్షలకి మీ వాళ్ళు చెక్కుల మీద వాళ్ళల్లో కొంతమంది తెలుగుదేశం ఉంటే మొక్కం మీద కొట్టా ఆ రైతులు నా దగ్గరికి వచ్చారు అయ్యా వాళ్ళు చెప్తే అడ్వాన్సులు తీసుకున్నామని మీకు బుద్ధుందా తెలివి ఉందా మీకు అరే నేను ఎప్పుడో పదిహేను లక్షల రూపాయలు రాయించున్నాను జానకి కలెక్టర్ చేత ఆ సాల్ట్ ల్యాండ్స్ పదిహేను లక్షల కాంపెన్సేషన్ రాయించున్నాను ఎప్పుడో ఏడు వేల ఎకరాలకి ఏడు లక్షల డెబ్బై వేలు ఇప్పించున్నాను పోర్టు రిలయన్స్ వాటికి ఆరు లక్షలకి హైవే పక్కన కృష్ణపట్నం రోడ్డు పక్కన ఎట్ అడ్వాన్స్ తీసుకుంటారని అని చెప్పి వెనక్కిచ్చని చెప్పి పంపించా తర్వాత పదహారు కదా పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది నేను మంత్రిగా ఉన్నాను కదా నేను కొట్టేయాలనుకుంటే కొట్టకూడదా అటువంటి అలవాట్లు లేవయా వావ్లేటిపాడులో నీ దగ్గర ఫెన్సింగ్ పగలు కొట్టి నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఏడు మంది దళితులకి పిచ్చనే ఎంత దాదాపు పాతి కోట్లు ఈరోజు ఆ పక్కన ఆరు మొత్తం పది ప్లాట్లు డిటిపిసి లేఅవుట్ ప్లాట్లు సివిల్ కేసులో మిమ్మల్ని ముద్దాయిగా చేసి కోర్టు చుట్టూ తిరుగుతున్నావు నీకు సిగ్గు శరమా లేదు అప్పుడు మళ్ళీ దాంట్లో ఎకరాల ఇరవై సెంట్లో మా మామ నా సతీమణికి ఇవ్వాల్సిన ఎనభై సెంట్లు ఆ శ్మశానానికి కలిసిపోయింది ఆ ఎనభై సెంట్లు ఈ దళితుల పొలంలో చిప్పించని ఆర్డీఓని అందరినీ పంపించావు ఇరవై మూడులో అంటే శ్మశానానికి ఎనభై సెంట్లు దళితులు ఇవ్వాలంట ఈ నాస్తి పోతుందంట గ్రేట్ తోడేరు రెడ్డి గ్రేట్ తోడేరు రెడ్డి అటువంటి బతుకులు మేము బతకలా మా పెదనాయన జైలుకి పోయి వస్తే స్వాతంత్రం కోసం ఐదు ఎకరాలు ఇస్తే ఇప్పుడు ఒక పెద్ద కాలనీ ఎకరా రెండు మూడు కోట్లు అల్లిపురంలో హై స్కూల్ మా నాయన పేరుతో రెండున్నర ఎకరా కొనిచ్చా ఈరోజు ఆరు ఏడు కోట్లు అక్కడ ఆరెకరా పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ హాస్పిటల్కి ఇచ్చాం అదే రేటు అక్కడ నవలాకల్ గార్డెన్స్లో హై స్కూల్ రెండు డివిజన్ మూడో డివిజన్లో రెండు హై స్కూల్స్ స్థలాలు మావి అక్కడుండే హాస్పిటల్ స్థలం మాది అక్కడ ఐదు ఎకరాల కాలనీ మా కుటుంబాన్ని ఉన్న ఆస్తులు అమ్ముకున్నది ఈ జిల్లాలో అందరికీ తెలుసయ్యా నువ్వు నువ్వు ఆడవిల్ల ఈడవిల్ల సిగ్గు శరమ అసలు ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకోవయ్యా నీ నోటుకుండా నిజం వచ్చేదానికి ఏదైనా మందులు వాడు అప్పుడు వెయ్యి కోట్లు అంటవి ఎక్కడున్నాయో చూపించకపోతేవి సుప్రీంకోర్టుకి పోయి బెయిల్ తెచ్చుకొని సిగ్గు లేకుండా రోజు నా మీద ఆరోపణలు నా కుటుంబం మీద ఆరోపణలు చేస్తుంటివి ఏం చెప్పాలా నేను ఒక్క మాట ఆడుతుండ నీ కుమార్తె వాళ్ళు బాగుండాలని కోరుకుంటా నేను నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి మాట్లాడు రెండు వేల పంతొమ్మిదిలో సర్వేపల్లికి నీకు డమ్మీగా నామినేషన్ వేసింది రెండు వేల ఇరవై నాలుగులో నామినేషన్ వేసింది అదేంట రెండు వేల ఇరవై నాలుగులో నామినేషన్ వేసింది డమ్మిగా పంతొమ్మిది ఆస్తులు ఇరవై నాలుగు ఆస్తులు పంతొమ్మిదిలో ఆమె అఫడవిట్లో ఎన్నికల అఫడివిట్లో ఏం ఆస్తులు చూపించింది నీ కుమార్తె ఇరవై నాలుగులో ఎంత ఎన్ని ఎకరాలు కొన్నది ఎంత ఆస్తులు పెరిగింది చూపించింది అంటే రెండో కూతురు కూడా అంతే కదా నీ కూతుర్లు మాత్రం వందల ఎకరాలు కొనుక్కోవాలా ఆస్తులు పెంచుకోవాలా అర్ధరాత్రి యాభై ఏడు ఎకరాలు నీ అల్లుడు ఒక బినామీ కంపెనీకి జివో ఇచ్చిన తర్వాత ఆయన సీఈఓ అయిపోవాలా ఆయన తొమ్మిది కోట్లు ఆయన నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా మేము మాత్రం ఒకవేళ నెల్లూరులో ఆఫీస్ కొనుక్కుంటే పాపమా ఒక సినిమా హాల్ అమ్ముకునేవాడమే ఒక పవర్ ప్రాజెక్ట్ అమ్ముకునేవడమే సిటీలో ఉండే పొలాలు మా తాతలు ఇచ్చిపోయిన పొలాలు అమ్ముకునాడమే ఇటువంటి వ్యక్తులు ఈరోజు మమ్మల్ని ముద్దాయిలు చేసి ఎన్ని కేసుల్లో ఉండానో నాకే తెలియదు ఎన్ని వాయిదాలు తిరగాలో నాకే తెలియదు సిగ్గు శర్మ ఉండాలా అది